పాటు అయితే ఉన్నారు. దానికి ప్రత్యేకంగా నియమించబడినటువంటి బత్తిన లక్ష్మణరావు గారు అయితే ఉద్దానానికి ఈ హార్టికల్చర్ తరఫున ఎటువంటి సేవలు అందిస్తున్నారు, ఎటువంటి యొక్క దాని యొక్క ప్రోగ్రామింగ్స్ ముందుకు తీసుకెళ్ళబోతున్నారు అన్న దానిపై అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ యొక్క ఉద్దానానికి కావాల్సినటువంటి హార్టికల్చర్ కి సంబంధించినటువంటి ఏవైతే కార్యకలాపాలు ఉన్నాయో అది ప్రజలకు మీరు ఏ విధంగా అందించగలుగుతున్నారు?
ముందుగా నా పేరు బత్తిన లక్ష్మణ్ అండి. నేను Doctor YSR Horticulture University Board of the Member of Andhra Pradesh. నేను రీసెంట్గా గౌరవ మంత్రి శ్రీ డాక్టర్ అప్పలరాజు గారి నేతృత్వంలో నేను నామినేట్ అవ్వడం జరిగింది. నిజంగా ఈ ఉద్దాన ప్రాంతం అనేది చాలా రైతాంగానికి సంబంధించిన ఏదైతే కొబ్బరి జీడి ఉందో, ఈ జీడి రైతాంగానికి కొబ్బరి రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఉద్యానవనం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో యూనివర్సిటీలో కూడా మన యొక్క సమస్యలు చెప్పాలని నన్ను బోర్డు మెంబర్గా నామినేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మంత్రి అప్పలరాజు గారు ఎప్పుడైతే మనకి ఈ నియోజకవర్గం 2019 నుంచి ఇప్పటి వరకు గత 5 సంవత్సరాలు ఏదైతే పాలించారో, మరి ఈ పాలన, ఈ పరిపాలనలోన అటు కొబ్బరి రైతాంగం కోసం కానీ, జీడి రైతాంగం కోసం కానీ ముందుగా మా మంత్రి గారు కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో మీకు మీ దగ్గర పెడుతున్నాను. ఎందుకంటే గౌరవ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే తిత్లీ తుఫాన్తో నష్టపోయినటువంటి ఉద్దానం జీడి రైతాంగానికి మొత్తము, కొబ్బరి రైతాంగం మొత్తము పెంచిన పరిహారం ఏదైతే 2019 బహిరంగ సభలో హామీ ఇచ్చారో అది నిలబెట్టుకోవడం జరిగింది. మరి అదే విధంగా ఎప్పుడూ కనీవిని ఎరగని రీతిలోన పిఎస్ఎస్ ఏవైతే సొసైటీలు ఉన్నాయో అక్కడ బాలిగం, బన్సా బాలిగం పిఎస్ఎస్ సొసైటీ కానీ, ఇక్కడ పలాస పిఎస్ఎస్ సొసైటీ కానీ, అక్కడ వజ్రపుకొత్తూరు పిఎస్ఎస్ సొసైటీలోన ఉద్దానం రైతుల కోసం కేవలం జీడి కొబ్బరి రైతాంగం కూడా లోన్లు ఇచ్చి వాళ్ళ యొక్క జీవిత రైతాంగానికి ఆదుకోవడం అనేది గౌరవ ముఖ్యమంత్రి చేశారని మీకు గుర్తు చేస్తున్నాను. మరి అదేవిధంగా గౌరవ అప్పలరాజు గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ ఉద్దాన ప్రాంతంలోని జీడి పంట ఏదైతే జీడి రైతాంగం ఎప్పుడైతే బాగా ఇబ్బందులు పడుతున్నారో, మరి ఇంతకుముందు చాలా మంది ప్రజా సంఘాలు, విప్లవ సంఘాలు, అన్ని సంఘాలు, ప్రజల నాయకత్వం కూడా ఈ ఉద్దాన జీడి రైతాంగం ఎక్కువ అభివృద్ధి కావాలని చెప్పి ఎన్నో పోరాటాలు చేస్తే ఆ పోరాటాన్ని గమనించినటువంటి గౌరవ మంత్రి గారు డాక్టర్ అప్పలరాజు గారు నిజంగా ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లను తీసుకొచ్చి ఏదైతే మన పలాస మున్సిపాలిటీ ఆఫీస్లో రైతులకి, ఇటు కార్యకర్తలకి, అటు ఏదైతే రైతాంగం ఉందో అందరినీ సమన్వయం చేసి, అటు వ్యాపారస్తులకి అందరూ సమన్వయం చేసి రెండు సార్లు మీటింగులు పెట్టి నేరుగా గౌరవ కలెక్టర్ గారితో కూడా మన యొక్క సమస్యలను గోడిని వినిపించేటట్లు చేయడం జరిగింది. మరి అదే విధంగా మేము ఏదైతే ఈ ఉద్దాన ప్రాంతం నుంచి నన్నైతే బోర్డు మెంబర్ ఏదైతే పెట్టారో, బోర్డు మెంబర్గా పెట్టిన తర్వాత అసలు ఈ ప్రాంతంకి ఈ జీడి రైతాంగం జీడి పంట వచ్చేటప్పుడు ఏ మందులు కొట్టాలా, ఎలా కొట్టాలా, ఏం చేయాలనేది మాకు చాలా మంది నిపుణులు ఇచ్చినటువంటి సూచనల మేరకు అవి ఎప్పటికప్పుడు ఈ ప్రాంత ప్రజలకు నేను ఇవ్వడం వలన, మరి మా గౌరవ మంత్రి గారి సూచనల మేరకు అంతర పంటల వైపు అన్ని సలహాలు ఇవ్వడం వలన ఈరోజు ఉద్దాన ప్రాంతం అనేది నాటితో పోల్చుకుంటే నేటి కొంత మేము కొంత మెరుగయ్యామని నేను తప్పకుండా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఉద్దాన ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే కొబ్బరి జీడి రైతాంగం, మళ్ళీ మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నాను, ఈ ఉద్దాన జీడి రైతాంగాల కోసము ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ప్రత్యేకంగా రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసినటువంటి ఘనచరిత్ర గౌరవ సీఎం జగన్మోహన్ రెడ్డి గారని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలోని ఉద్దాన ప్రాంతానికి కనీసం ఒక రైతు భరోసా కేంద్రం ఇచ్చి ఆ రైతులను ఆదుకునే దాఖలాలు లేవు. కాబట్టి ఏదైతే రైతు భరోసా కేంద్రాలు ఈరోజు మేము ఏర్పాటు చేసుకున్నామో, మరొకసారి 2024 సంవత్సరం అందరికీ నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. మరొకసారి ఉద్దాన ప్రాంత ప్రజలారా, గౌరవ మంత్రి గారికి, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం మీరు భరోసా ఇవ్వండి. మేము కట్టించినటువంటి రైతు భరోసా కేంద్రాల ద్వారానే మీకు పిక్కల్ని మేము కొనుగోలు చేస్తాము. ఆ పిక్కలకి మద్దతు ధర కానీ లేదంటే ప్రభుత్వం నుండి రావాల్సిన పోషకాలు కూడా ఏవైతే ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను మీ ద్వారా కోరుకోవడం జరుగుతుంది సార్. ఇంకా
అదే ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే గతంలో తిత్లీ హుదూదులో నష్టపోయినటువంటి రైతాంగానికి పూర్తి స్థాయిలో వాళ్ళకి చెందబోయే లబ్ధి ఏదైతే ఉందో టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంతమందికి అయితే పూర్తి స్థాయిలో అందలేదని ఒక వాదన వినిపిస్తుంది.
నిజంగా సార్, ఈ తప్పిదం అనేది 100కి 100 రూపాయలు చెప్తున్నాను సార్. ఇది వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి తప్పిదం అయితే కాదు, ఇది డాక్టర్ అప్పలరాజు గారి తప్పిదం అయితే కాదని నేను గుండె బద్దలు కొట్టినట్లు ఈ ఇక్కడ ఎవరైతే నేను మాట్లాడే ప్రసంగం వింటున్నారో వాళ్ళకి నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే గత పాలకులు తెలుగుదేశం పార్టీ అనేది నిర్భయంగా నిక్కచ్చిగా అసలు ఎవరిని మోసం చేయాలనుకున్నారో 5 ఎకరాలు దాటితే ఇవ్వకొద్దని ఆంక్షలు విధించినటువంటి రైతాంగానికి మోసం చేసింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని నేను బల్లగుద్దినట్లు చెప్తున్నాను. ఇక్కడ స్థానికంగా మాకు స్థానిక నాయకుడు కాదు గౌతు శ్యామ్ సుందర్ శివాజీ అనే వ్యక్తి కానీ గౌతు శిరీష గారు వీళ్ళిద్దరు కూడా ఇక్కడ స్థానిక నాయకులు కారు కాబట్టి వాళ్ళకి మా బాధలు తెలియవు. పెంచిన పరిహారము మేము ఇచ్చినప్పుడు ఏదైతే 2019 2018 డిసెంబర్లో ఏదైతే మేము తిత్లీ పరిహారము చంద్ర గవర్నమెంట్ ఇచ్చిందో అది ఏదైతే లిస్ట్ ఉంది సేమ్ లిస్ట్ ని జగన్మోహన్ రెడ్డి గారు పెంచి పరిహారం ఇస్తానన్నారు తప్ప కొత్తగా మళ్ళీ యాడ్ చేస్తాము, డిలీట్ చేస్తాము, ఎడిటింగ్ చేస్తాము అనేది మేము చేయలేదు. ఆ రోజు టీడీపీ వాళ్ళు చేసిన జనంభూమికి తప్పిదం ఏదైతే ఉందో ఆ తప్పిదాన్ని తీసుకొచ్చి మా మీద నెట్టుతామంటే మేమైతే కుదరము. అప్పటికి గౌరవ అప్పలరాజు గారు ప్రతిపక్ష హోదాలో ఉండి సుమారుగా 6,000 మంది రైతుల యొక్క గోడిని పత్రిక ఏదైతే వాళ్ళు అప్లికేషన్స్ అవి తీసుకొని కలెక్టర్ ఆఫీస్ చుట్టూ కూడా మేము తిరగడం జరిగిందని ఈ ప్రజల ద్వారా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పిదాన్ని మా మీద నెట్టడం అంటే ఇది నేను పూర్తిగా ఖండిస్తున్నాను సార్. మరి మా నుంచి అయితే మాత్రము ఒకసారి ఉదాహరణగా చెప్తున్నాను సార్, ఈ దేశంలో ఎప్పుడైనా ఒక డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది వన్స్ ఒకసారి ఒక తుఫాన్లు వచ్చినా లేదా వరదలు వచ్చినా ఏదొచ్చినా వన్స్ ఒకసారి మాత్రమే మనకు పరిహారం ఇస్తుందని మీ మీ మేధావులందరికీ తెలుసు. మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఎందుకు సార్ స్టేట్ గవర్నమెంట్ ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి మళ్ళీ 96 కోట్ల రూపాయలు ఇచ్చి ఉద్దాన ప్రాంతాన్ని ఆదుకోవాల్సి వచ్చింది? అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది కాబట్టి స్టేట్ ఫండ్ తీసుకొచ్చి ఈ ఉద్దాన ప్రాంతానికి రైతులు ఎవరైతే రైతులు నష్టపోయారో వాళ్ళందరికీ మళ్ళీ పెంచిన పరిహారం ఇచ్చామని సగర్వంగా చెప్తున్నాను సార్. Thank you sir.
తన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రత్యేకంగా రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి, ఒక హార్టికల్చర్ కేంద్రాలు అయితేనేమి పునరుద్ధీకరణ చేసి తో పాటు ఆయన అభివృద్ధి కార్యక్రమంలో ఇంకా ముందంజలో ఉంటారని, దాంతో పాటుగా ఈ ఉద్దాన ప్రాంతంలో పండించినటువంటి జీడి కొబ్బరి ఏదైతే ఉందో దానికి మద్దతు ధర కూడా ఇప్పించేటట్టుగా ప్రభుత్వం చర్యలు చేపడుతుందని చెప్పేసి ఆయన దాని యొక్క ఆ యొక్క వివరణ అయితే తెలియపరుస్తున్నారు. ఈ యొక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఉద్దాన రైతులకు నష్టపరిహారం టెక్నికల్ ఇష్యూ ఉన్నప్పుడు కూడాను సరిచేసి దాన్ని అందించేందుకు ప్రయత్నం అయితే చేశారని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ జగన్తో సురు.